మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభాది వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ఉన్నత కృప, ఆయన దీవెన మీ అందరికీ తోడై ఆధ్యాత్మిక జీవితంలో మీరు అత్యున్నతమైనటువంటి కృపను అనుభవిస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ప్రభు మీకు తోడై ఉండునుగాక. Praise the Lord. ప్రియులారా, గమనించాలి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇలాగున వ్రాయబడి ఉన్నది. 34వ కీర్తన 19వ వచనంలో ఇలాగూ లేఖనం మనకు సెలవిస్తుంది. నీతిమంతులకు అనేక ఆపదలు కలుగును, అయినను యెహోవా వాటన్నిటి నుండి విడిపించును అని లేఖనం మనకు సెలవిస్తుంది. గమనించండి, 34వ కీర్తన 19వ వాక్యం మరలా చదువుకుందాం. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అయినను యెహోవా వాటన్నిటి నుండి విడిపించును. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనము చేసే భక్తిని, ప్రార్థనను, మన ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రభువునందు మనము ఏర్పరచబడి బాప్తీసం పొంది రక్షించబడిన నాట నుండి ఈ లోకములో నుండి మనం ప్రభు దగ్గరికి చేరేంత వరకు ఈ లోకంలో ఉండవలసిన అవసరం ఉన్నది కనుక ఈ భూలోకములో ఉన్నంత వరకు దేవుని కోసం నువ్వు జీవించాలనుకుంటున్నప్పుడు లేఖనం ఇలా సెలవిస్తుంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, అనేకములు ఆపదలు కలుగుతాయని. దేవుని యందు మనము ఎంత యథార్థంగా జీవించాలనుకుంటే అన్ని ఆపదలు కలిగేదానికి అవకాశాలు ఉన్నాయి, కలుగుతాయి. అయినా వాటి నుండి తప్పించి విడిపించి రక్షించుటకు దేవుడు సమర్థుడై ఉన్నాడు. నిన్న ఆయన ఏ యొక్క ఆపదకు అప్పగించడు. ఆపదలు వస్తాయి, కానీ ఏ ఆపదను ఆయన అప్పగించడు.
చూడండి, రెండవ తీమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వాక్యంలో ఇలా వ్రాయబడి ఉంది. ఎవడైనను యేసుక్రీస్తునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించిన ఎడల అనేక హింసలు పొందుదురు అని. చూశారా? ఎప్పుడు సద్భక్తితో బ్రతకాలని మనం ఉద్దేశం కలిగి భక్తి లోతైన భక్తి చేయాలని, భక్తిలో మనము ఎక్కువగా సాగిపోవాలని, ప్రభువుని సంతోషపరచాలని, ప్రభువుని ఘనపరచాలని, యేసుక్రీస్తు వారి యందు మనము మరి స్థిరంగా ఉండాలని, దేవుని దయా కృప పొందాలనుకొని మనము ముందుకు సాగుతున్నప్పుడు అనేకమైనటువంటి హింసలు కలుగుతాయి. కనుక వాటిని చూసి, వాటి వైపు చూచి మనం భయపడాల్సిన అవసరం లేదు. అవును, పౌలు అంటాడు రెండవ కొరింథీ పత్రిక 4వ అధ్యాయంలో 17వ వచనంలో 18వ వచనంలో, ప్రియులారా, అనేక శ్రమలు కలుగుతున్నాయి, కానీ అవి దినదినము దేవుని మహిమను మరి పొందేటట్లు చేస్తున్నాయి. శ్రమలు వస్తాయి, పోతాయి, కానీ తద్వారా దేవుని మహిమను మనము అనుభవించేటట్లు చేస్తున్నాయని పౌలు సెలవిస్తూ ఉన్నాడు. అవును, కనుక మనము నీతిమంతులుగా జీవించాలనుకుంటున్నప్పుడు మన నీతిని మనం తుది వరకు కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి దేవుని బిడ్డ యందు, దేవుని కుమారునిగా, దేవుని కుమార్తెలుగా, దేవుని యందు విశ్వాసిగా, సేవకుడుగా, మరి దేవుని యందు ఆత్మీయులైనటువంటి మనందరిపైన మరి ఆ బాధ్యత మోపబడి ఉన్నది. నీతిని కాపాడుకోవాలి. నీతి అంటే మనస్వనీతి కాదు. యెషయా 54:6 ప్రకారం ప్రియులారా, మరి మన నీతి మురికి పేలిక వంటిది, చింపరి గుడ్డ వంటిది. మన యొక్క స్వనీతి అది మురికి పేలిక వంటిది అని బైబిల్ సెలవిస్తుంది. మరి నీతి అనేది నీతిమంతుడైన యేసు క్రీస్తునందు మనం విశ్వసించేటప్పుడు యేసు క్రీస్తును బట్టి ఆయన యందు విశ్వసించిన విశ్వాసము ద్వారా మనకు కలిగే యేసుక్రీస్తు నీతి అయి ఉన్నది. అది విశ్వాసము ద్వారా మనకు కలిగే దేవుని నీతి అయి ఉన్నది. అందుకనే రోమాపత్రిక 3:22 వచనం, 24వ వచనం, 28వ వచనం, ఆయన రక్తమందు విశ్వాసం ఉంచాలి. సిలువలో కార్చిన ఆయన పరిశుద్ధమైన నిర్దోషమైన నిష్కళంకమైన రక్తమందు విశ్వాసం, ఆయన యందు విశ్వాసం, ఆయన యందు విశ్వాసం మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దుతుంది. ఆయన యందు విశ్వాసం లేకుండా మనము నీతిమంతులుగా తీర్చిబడటం అసాధ్యం. అందుకే యేసుక్రీస్తులో మనం జీవించేటప్పుడు అనేకమైనటువంటి హింసలు ప్రారంభమవుతాయి. వాటి వైపు చూసి మనం భయపడి కృంగిపోవాల్సిన అవసరం లేదు. అయినను యెహోవా వాటన్నిటి నుండి నీతిమంతులను విడిపించునని లేఖనం సెలవిస్తుంది. విడిపిస్తాడు. చూడండి, మార్కు సువార్త 10వ అధ్యాయం 30వ వచనం ఇలాగున ప్రభు సెలవిచ్చాడు. ఏమంటాడంటే శిష్యులందరినీ మరి ఇలాగున ఆయన తెలియజేస్తున్న మాట, ఇప్పుడు ఇహమందు అనేక శ్రమలతో పాటు హింసలతో పాటు మీరు రానున్న యుగములలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుతారని, హింసలతో పాటు ఇహలోకమందు అనేక శ్రమలతో పాటు మీరు రానున్న రోజుల్లో, రానున్న తరములలో మరి ఇండ్లు, తల్లిదండ్రులను, పిల్లల్ని, భూముల్ని ఇహలోకమందు ఇవి సంపాదించుకుంటారు, నేను వీటికి ఇస్తాను, మీరు హింసలతో పాటు ఇవన్నీ ఇస్తాను. ఇవి మాత్రమే కాదు, రాబోయే యుగములలో నిత్య జీవమును కూడా నేను మీకు ఇస్తాను అని ప్రభు సెలవిచ్చాడు. హింస పొందే ప్రతి ఒక్కరిని దేవుడు సెలవిస్తున్నటువంటి ఇది ఒక కృప కలిగిన వాగ్దానం. హింసల ద్వారా అనేకమైన ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. అయినా ప్రభు వాటి నుండి విడిపిస్తాడు. 118వ కీర్తన 17, 18 వచనాలు ఇలా సెలవు, ఇదిగో దేవుడైన యెహోవా మనలను మరణమగునంతగా పరీక్షించెను గాని మరణమునకు అప్పగించలేదు అని వాక్యం సెలవిస్తుంది. అవును, హింస పొందునంతగా ఒకవేళ మనల్ని పరీక్షించిన మరలా వాటి నుండి ఆయన ఇడిపించగల సమర్థుడైనటువంటి దేవుడు. ప్రియులారా, అందుకని మనము చూడండి, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 12వ వచనంలో 13వ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది. ఎవడైనాను శోధించబడుతున్నట్లయితే ఆ శోధన శాశ్వతమైంది కాదు. శోధనలో తప్పించుకునే మార్గము కూడా దేవుడు మీకు మీ ముందుంచాడు అని. అవును, శోధన వస్తుంది, ఆ శోధనను తప్పించుకునే మార్గము కూడా దేవుడు మన ముందు ఉంచాడు. కనుక శోధనలు వస్తాయి పోతాయి, శ్రమలు వస్తాయి పోతాయి, బాధలు కలుగుతాయి, హింసలు కలుగుతాయి. నీతిమంతునికి ఇవన్నీ కలగాలి, కలుగుతాయి అని కూడా దేవుడు చెప్పాడు. అవన్నీ కలిగినప్పుడు మనం కలవరపడకూడదు, మనము కదిలిపోకూడదు. విశ్వాసమునందు స్థిరముగా ప్రభు వైపు చూచి మనం ప్రార్థన చేయిస్తే దేవుడు వాటన్నిటి నుండి ఇడిపిస్తానని ఆయనే ప్రామిస్ చేస్తున్నాడు.
34వ కీర్తన మూలవాక్యం మనం 19వ వాక్యంలో చూచినప్పుడు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకమైనవి, ఒకటి కాదు, రెండు కాదు, 100 కాదు, 1000 కాదు, వందల్లో ఉన్నాయో వేలల్లో ఉన్నాయో, ఎన్నైతే దేవుడు మన కోసం సిద్ధపరిచాడో ఎన్ని వస్తుంటాయి పోతుంటాయి. కానీ వాటన్నిటి నుండి విడిపించగల సమర్థుడు మనకు మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు, మనం నమ్మిన దేవుడు, మనం ప్రార్థించే దేవుడు మనకు తోడై ఉన్నాడన్న సంగతి మనము మర్చిపోకూడదు. విశ్వాసంలో కదలక స్థిరంగా ఉంటే దేవుడు తప్పగా వాటి నుండి విడిపిస్తాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ప్రభువునందు స్థిరంగా ఉండాలని దేవుడు తన వాక్యము ద్వారా నిన్ను ఈ సమయంలో దర్శిస్తున్నాడన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. పౌలు అంటాడు, అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 22వ వచనంలో, మీరు బైబిల్ ఉంటే చదివి, మరి లేఖనాలు మీరు చదివి అవి వాటిని మీరు చూడవచ్చు. అక్కడ అంటాడు ఆయన శిష్యులతో, మనము అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించవలెను. ఇది మనకు నియమించబడింది. అవును, కొలస్సీ పత్రిక పిల్లరా చూడండి, మొదటి తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయము మరి 1 నుంచి 3 వచనాలు మీరు చూచినప్పుడు అక్కడ కూడా మనము శ్రమలు అనుభవించాలి. శ్రమల కోసం మనం నియమించబడ్డాం. ఈ శ్రమలను మనం శ్రమలుగా భావించకూడదు. ఈ శ్రమల ద్వారా మనకు కలిగే మేళ్ళు ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయి అని పౌలు అక్కడ ఉన్నటువంటి మరి శిష్యుల్ని, ప్రజానికానికి మరి హితోపదేశం చేస్తున్నాడు. దేవుని ద్వారా కలిగే శ్రమలు మనకు ఆనందమును, సంతోషాన్ని ఇస్తాయి. వాటి ద్వారా కలిగే ఆపదలు, ఇబ్బందులు మనకు ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి పెడతాయి. అందుకని మనము నిత్యము ప్రభువు కోసం ప్రభు వైపు చూసి వాటి వైపు చూడకుండా ప్రభు వైపు చూచినప్పుడు ఇవన్నీ కూడా ప్రియులారా మనకు దీవెనకరంగానే మార్చబడతాయి. ఆపదలు ఇబ్బందులు వచ్చి అవి వెళ్తుంటాయి, కానీ వాటి వైపు కృంగకూడదు. నీతిమంతుడైన వారు కృంగరు. నీతి న్యాయములు ఆయన వశములో ఉన్నాయి. నీతి న్యాయాలు ఆయన అయి ఉన్నాయి. ఆ నీతి న్యాయాలు మనం ధరించుకొని ఉన్నప్పుడు యేసుక్రీస్తుకు కలిగినటువంటి అనేక శ్రమలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన శ్రమలు శ్రమలుగా అనిపించవు. 1 పేతురు 2వ అధ్యాయం 21వ వాక్యంలో ఇలాగున వ్రాయబడి ఉంది, క్రీస్తు మన కోసము అనేక శ్రమలు అనుభవించాడు, ఆయన మన కోసం మాదిరిని ఉంచిపోయాడని బైబిల్ లేఖనం సెలవిస్తుంది. ఆయనే మనకు మాదిరి. శిలువ మరణం వరకు అనేక హింసలు, శ్రమలు అనుభవించాడు. అనుభవించిన తర్వాత మరి ఆయన పునరుద్ధానుడై సమాధి చేయబడి పునరుద్ధానుడై లేచి తండ్రి కుడిపార్శ్వమున పరలోకమందు వెళ్ళి ఆయన ఆసీనుడై ఉన్నాడు. భూమి మీద ఆకాశం మీద మరి ఈ ప్రకృతి సమస్త శక్తులన్నిటి మీద నాకు సర్వాధికారము కలిగి ఉన్నది. కనుక మీరు ఏటిని గురించి భయపడవద్దు, మీరన్నీ సహించవలసిన అవసరమై ఉన్నదని ప్రభు మనకు సెలవిస్తున్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వాక్యము ఇలాగున యేసుక్రీస్తు వారు స్వయంగా మనతో మాట్లాడిన మాటలు ఆడున్నాయి. ఇదిగో లోకములో మీరున్నారు, లోకంలో మీరున్నందున అనేక శ్రమలు మీకు కలుగుతాయి. కనుక మీరు వాటిని జయించాలి, వాటి చూసి భయపడవద్దు. నేను లోకమును జయించి ఉన్నాను, మీరును లోకమును జయించుదురు. లోకములో మీకు అనేక శ్రమలు కలుగుతాయని ప్రభు చెప్పాడు. కనుక సద్భక్తిను మరి యేసుక్రీస్తు నిమిత్తము సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారికి అనేక శ్రమలు కలుగుతాయి. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం మొదటి వాక్యంలో ఇలా వ్రాయబడి ఉంది, ఎవడైనను తన శరీరమందు మరి శ్రమలను అనుభవించిన ఎడల వారు క్రీస్తు కోసం జీవిస్తారని. యేసుక్రీస్తు కూడా తన శ్రమలయందు తన శరీరమందు శ్రమలన్నీ సహించాడు గనుక ఇట్టి మనసును మీరు ఆయుధముగా ధరించుకొనుడి అని చెప్తున్నాడు. శ్రమలనేవి శరీరమందు సంభవించినప్పుడు యేసుక్రీస్తు మనకు ముందు తన శరీరములో అనుభవించాడని మనం గుర్తు తెచ్చుకోవాలి. యేసుక్రీస్తు శిలువ మరణమగునంతగా తన శరీరమందు, ఆత్మయందు, మరి ప్రాణమందు, శరీరమందు ఆ శ్రమలన్నీ అనుభవించిన ఆ యేసుక్రీస్తును మనము మన ముందు పెట్టి గుర్తుంచుకోవాలి. అప్పుడు మన శరీరమందు కలిగే హింస, బాధ, శ్రమలు ఏది మనకు శ్రమలుగా అనిపించవు. అలాంటి వారు మనుజాశలను మరి లోబడి ఈ లోకంలో ఏ పాపమును చేయక క్రీస్తు కోసం జీవిస్తారని మరి 1 పేతురు 4 మొదటి వాక్యం మనకు హెచ్చరిస్తుంది, సెలవిస్తుంది. కనుక ప్రియులారా, యేసుక్రీస్తునందు జీవించేవారు నీతిమంతులై ఉంటారు. ఆ నీతిమంతులై బ్రతికే ప్రతి ఒక్కడికి అనేక ఆపదలు కలుగుతాయి, అనేకమైన ఆపదలు కలుగుతాయి. ఆ ఆపదలన్నిటి నుండి విడిపించుటకు యెహోవా సమర్థుడు. ఆయన దేవుడు, ఆయన మనం ఆరాధించే ఆరాధ్య దైవము. ఈ భూమి ఆకాశ మహాకాశములను సృష్టించిన సృష్టికర్త. ఈ లోక మరి ప్రకృతి సంబంధమైన వాటిని, ఆకాశ పక్షులను, ఎగిరేడి పక్షులను, మరి మృగాలను, సర్వ ప్రకృతి సమస్తమును, భూమి దాని యందు సంపూర్ణయు మొత్తము దేవుడు తన సకల జీవకోటి చరాచర రాసులన్నిటినీ నోటి మాటతో శూన్యములో నుండి కలిగించాడు. ఆకాశము కలుగునుగాక అంటే దేవుడు ఆకాశాన్ని కలిగించాడు. ఇన్ని ఈ సృష్టి అంతా, ఇన్ని ఈ ప్రకృతి అంతా తన మాట ద్వారా కలిగించిన ఆ సృష్టికర్త అయిన దేవుని యందు నీతిగా జీవిస్తున్నప్పుడు మరి మానవులుగా ఈ లోకములో అపవాది అనేటటువంటి దుష్టుడి చేత, లేక లోకుల చేత, మరి శ్రమలు అనేవి అనేకమైనటువంటి అనుభవించినప్పటికీ వాటిని చూసి కృంగిపోవాల్సిన అవసరం లేదని, నీతిమంతులకు అనేక ఆపదలు సంభవిస్తాయని, సంభవించిన ప్రతి ఆపద నుండి యేసుక్రీస్తు విడిపిస్తాడని మనము ఈ సందర్భంగా దేవుడు మనకు తెలియజేసిన తన యొక్క పరిశుద్ధమైనటువంటి మాటల ద్వారా మనము ధైర్యం తెచ్చుకొని నిశ్చయముగా మన ముందు రోజుల్లో ప్రభు కోసం జీవించి, ప్రభు యందు విశ్వాసంలో నిలకడగా స్థిరంగా ఉండి, ప్రభు కోసం మన జీవితాంతం వరకు ప్రభు సాక్షిగా జీవిస్తూ, ప్రభు కోసం జీవిస్తూ, ప్రభు మహిమార్థంగా అన్ని సహించుకుంటూ, ప్రార్థన ద్వారా వీటన్నిటిని జయించి ప్రభులో విజయం పొందుటకు ప్రభు మన కృప దయచేయునుగాక. ప్రభు ఇట్టి కృప మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రభు మీ అందరికీ తోడై ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి నిత్య రాజ్యమునకు సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలలు వంచండి. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, మా ప్రియ బిడ్డలందరూ నా తండ్రి, ఇదిగో నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అయినను యెహోవా వాటన్నిటి నుండి విడిపించుననే అయా వాగ్దానము చేత బిడ్డలందరితో మీరు దర్శించారు, మాట్లాడారు. బిడ్డలు స్థిరపరచండి. వచ్చే ఆపదలు ఇబ్బందులన్నిటి నుండి ప్రభువా మీరు విడిపిస్తున్నందుకై, మీరు మా ప్రభువా వాగ్దానము చేసినందుకై, ప్రభువా ఇట్టి కృప మా ప్రియ బిడ్డలందరికీ ఇస్తున్నందుకై మీ కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొని ఈ మనవులు పొంది ఉండి బిడ్డలందరినీ ఆశీర్వదించి మీలో స్థిరపరుస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.